హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే టాక్ బ్యాక్ సంబంధించిన వీడియో. మీకందరూకి తెలిసిందే, అందరూ ఇన్స్టాల్ కూడా చేసుకున్నారు, వాడుతున్నారు. Talkback fourteen point two update. ఈ టాక్ బ్యాక్ ఫోర్టీన్ పాయింట్ టూలో వచ్చిన అప్డేట్ ఏంటి, ఆ అప్డేట్స్ని మన ఎలా ఉపయోగించాలి, ఏం ఏమొచ్చాయి, ఎలా ఉపయోగించాలి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని వీలైతే రెండు భాగాలుగా చేసే ప్రయత్నం చేద్దాం, కుదిరితే ఒకే ట్యూటోరియల్లోని వివరించే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video. Talkback settings open చేస్తున్నాను.
Talkback menu. Talkback settings.
Okay,
Talkback settings.
ఈ టాక్ బ్యాక్ సెట్టింగ్స్లో న్యూ ఏంటనేది మనం పైనే తెలుసుకోవచ్చు.
New features in TalkBack. one of eighteen.
We
Enlist. eighteen items.
వీటిని ఎప్పుడైనా మనం ఓపెన్ చేసి చూసుకోవచ్చు. టాక్ బ్యాక్ అప్డేట్ చేసిన కొత్తలోనే కాదు, లేదా ఒక్కసారే చేసుకోవాలనేది కాదు, ఎప్పుడైనా మనం వీటిని టాక్ బ్యాక్లో ఏమి కొత్తదనం ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు.
Audio. New features in TalkBack.
Double tap.
Start recording. Welcome. Page one of six. Welcome to the updated TalkBack.
ఈ అప్డేటెడ్ టాక్ బ్యాక్లో ఏముంది?
Page one of six.
Six pages ఉన్నాయి.
You can now colon. Control when you hear automatic descriptions for icons and images. Answer calls with a new gesture.
టూకీగా ఏం చెప్తుంది? ఆటోమేటిక్ ఇమేజెస్ని మనం మనం వినొచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు, ఎలా వినాలనేది. తర్వాత
Control. Answer calls with a new gesture.
answer call with new gesture,
Use proofreading to check the spelling or grammar within a text box.
proof reading అనేది ఒక option.
Adjust accessibility volume and speech rate directly in TalkBack settings.
Okay, talk back సెట్టింగ్స్లో వాల్యూమ్, టాక్ బ్యాక్ వాల్యూమ్, అలాగే స్పీచ్ రేట్, యాక్సెసిబిలిటీ వాల్యూమ్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు టాక్ బ్యాక్ సెట్టింగ్స్లో.
Use new Braille display commands.
Braille display commands.
You will learn about key updates and changes in the next few screens. This will take about five minutes.
Next
You next button.
next button click చేస్తే ఇవైతే ఏవైతే చూసామో వీటి గురించి బ్రీఫ్గా మనకు డీటెయిల్స్ ఇస్తుంది. అది కూడా చూసేద్దాం ఒకసారి.
Updates to automatic descriptions.
Automatic description అనేది ఎలా ఉంది దీంట్లో అంటే,
You can now control when you hear automatic descriptions for icons and images. For example, you can choose to hear descriptions for colon.
ఆటోమేటిక్ ఐకాన్స్కి ఇమేజెస్కి నువ్వు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎలా వినాలి అనేది. ఎట్లా
All images are unlabeled images only.
అక్కడ సెట్టింగ్స్లో నేను చూపిస్తాను వీటి గురించి క్లియర్గా. All images, all unlabelled images only,
All icons are unlabeled icons only.
all icons unlabelled icons only
You can adjust all icons are unlabeled icons only. All images are unlabeled images only. All icons are unlabeled icons only. You can adjust these settings in talkback settings greater than automatic descriptions.
అక్కడ చేయొచ్చు, చూపిస్తాను నేను.
Note colon automatic descriptions are currently available in English. You can note colon automatic descriptions are currently available in English.
ఇది ఈ ఐకాన్స్ని కానీ ఇమేజెస్ని కానీ ఏ లాంగ్వేజ్లో తెలుసుకోవాలంటే అవి ఇంగ్లీష్లో ఉంటే మాత్రమే మనం చదువుకోగలం.
Next. But new gesture to answer calls.
New gestures answer call అనేది ఎప్పటి నుంచో ఉంది, బట్ వీళ్ళు ఈసారి దీన్ని పర్టికులర్గా దీన్ని మెన్షన్ చేసినారు. దాని అర్థం ఏంటో మరి తెలియదు, చూద్దాం నెక్స్ట్ ఏమన్నా అది మారుతుందా ఏంటనేది చూద్దాం.
To answer calls more quickly, you can double dash tap with two fingers. Next. Button.
Answer call వచ్చినప్పుడు కొంతమందికి ఆన్సర్ బటన్ దొరకదు, వాళ్ళు డైరెక్ట్గా డబుల్ ట్యాప్ చేసి ఎక్కడైనా ఉన్ని, వాట్సాప్లో ఉన్ని, ఇంకొక పేపర్ చదువుతూ ఉన్ని, లేదా ఏదన్నా బ్రౌజర్లో ఉన్ని, ఎక్కడన్నా నీ కాల్ వచ్చింది అంటే డబుల్ ట్యాప్ చేస్తే స్క్రీన్ మీద ఆన్సర్ అవుతుంది. ఇది కొద్దిగా కొంతమందికి ఇది ఇబ్బందిగా ఉండేది, ఇది సాల్వ్ అయినట్టే వర్క్ అవుతే బాగా. నాకైతే ఎప్పటి నుంచో వర్క్ అవుతుంది ఇది, నేను యూస్ చేస్తున్నాను కూడాను.
To answer next. Proofreading.
Proof reading అంటే ఏంటి?
In addition to checking for spelling suggestions, you can use proofreading to check grammar within a text box. You can learn more about how to use proofreading in the tutorial.
Okay, proof reading అనేది ఒక ట్యుటోరియల్గా చేసుకుంటే బాగుంటుంది, చూద్దాం, మీకు చూపిస్తాను దీని గురించి కూడాను.
View the tutorial. Button. Next. Accessibility volume. You can adjust the accessibility volume and speech rate and talkback settings greater than sound and vibration. Whenever talkback is on, you can also adjust these sound settings from any screen.
Okay, talk back సెట్టింగ్స్లో sound and navigation setting, అందులో మనం accessibility volume, speech volume adjust చేసుకునే అవకాశం వచ్చింది. అయితే ఏ స్క్రీన్లో ఉన్నా మీరు కూడా చేసుకోవచ్చు. ఎలాగా
Accessibility volume colon hold one finger on the screen and press the volume up or volume down key.
ఇది మనం ఇంతకుముందే ట్యుటోరియల్గా ఒక షార్ట్గా చేసాము. మనం ఒక స్క్రీన్ స్క్రీన్ మీద ఒక వేల్ లాంగ్ ఒక అలా ప్లేస్ చేసి volume up and down button increase decrease చేస్తే యాక్సెసిబిలిటీ వాల్యూమ్ ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతూ ఉంటుంది.
Speech rate colon swipe up or down with three fingers until you hear quote speech rate quote.
Speech రేట్ని తగ్గించుకోవడానికి ఎక్కించుకోవడానికి ఎలా చేస్తామంటే మనం గ్రాండ్ లాటర్లో స్పీచ్ రేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ సింగిల్ ఫింగర్తో స్వైప్ అప్ డౌన్ చేస్తే ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతుంది, ఇది తెలిసిందే.
Next.
New Braille commands and languages.
Braille commands and languages గురించి వచ్చింది. దీని గురించి మనకు
Braille display. Learn more about Braille. Finish. Button.
Finish చేద్దాం. ఎందుకంటే ఇది ఎందుకు చూపించడం లేదంటే మనం డిస్కస్ చేయడం లేదంటే నేను బ్రైల్ డిస్ప్లే, ఇది the Braille keyboard గురించి వచ్చింటే ఓకే, బ్రైల్ డిస్ప్లే గురించి వచ్చింది కాబట్టి మనం దీన్ని డిస్కస్ చేయడం లేదు. ఎందుకంటే దాన్ని మనం ఎవరు యూస్ చేయడం లేదు, చాలామంది ఎవరు అనకూడదు, నేనైతే యూస్ చేయడం లేదు కాబట్టి నేను దీన్ని చెప్పలేను, ఐడియా ఉండదు పూర్తిగా. డిస్ప్లే కనుక డివైస్ కనుక దగ్గరుండి చేస్తే మనకు అర్థం అవడానికి చెప్పడానికి ఈజీగా ఉంటుంది.
Start recording. Talkback settings on left.
Okay, ఇవి టాక్ Back సెట్టింగ్స్లో ఉన్నవి.
Start record. Home. Button. Window navigation bar.
అయితే ఇవి ఎలా ఉపయోగపడతాయి అనేదాన్ని మనం ఇప్పుడు
Controls. Heading. Custom. Customize gestures. Custom. Custom. Customize menus. Cover proximities. Automatic descriptions. For icons, images, and text and images. eleven of eighteen.
Automatic automatic descriptions అనేది ఒక పార్ట్ ఉంది, ఇందులో ఒక భాగంగా ఉంది, ఒక హెడ్డింగ్గా ఉంది. హెడ్డింగ్లో ఈ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇంతకుముందే ఉన్నాయి,
Automatic descriptions.
But వీటికి మరికొన్ని options యాడ్ చేసి చేయడం జరిగింది.
Describe icons. On for unlabeled icons only. one of three. Enlist. Three items.
describe Icons, మనకు కొన్ని ఐకాన్స్ ఉంటాయి, ఇమేజెస్ కాదు. ఐకాన్స్ వేరు, ఇమేజ్ వేరు. ఇమేజ్కి ఐకాన్కి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు మనం ఆటోమేటిక్ ఐకాన్ అంటే ఏంటి, మనకు ఫోన్లో కొన్ని చోట్ల అన్లేబుల్డ్ బటన్స్ లాగానో లేదా ఒక యాప్ పేరు కూడా చదవదు కొన్ని చోట్ల, దానికి సంబంధించింది, ఐకాన్కి సంబంధించింది, ఇమేజ్ కాదు. దీంట్లో దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే ఏమేమి options వస్తాయి?
Automatically describe icons.
Automatically describe icon కావాలంటే ఏది మనం చెక్ పెట్టుకోవాలి.
Hear descriptions when you focus on an icon. Not selected. All icons. Hear descriptions when you focus on an icon. Out of list.
ఆ ఐకాన్ మీద మీరు మనం ఫింగర్ పెట్టినప్పుడు ఎలా అది ఆ ఐకాన్ ఏంటో వినాలి అంటే మనం ఏం చేయాలి, ఏం సెట్టింగ్ చేయాలి ఇక్కడంటే
Not selected. All icons. Radio button. one of three.
not selected all icons, ఇది చెక్ పెట్టుకోవద్దండి.
Enlist. Three items. Selected. Unlabeled icons only.
Oh un Unlabelled icons only, దీన్ని చెక్ పెట్టుకోవాలి.
Radio button. two of three. Not selected. Don't describe icons. Radio button. three of three.
Don't describe icons మీద చెక్ చేస్తే మీకు ఐకాన్ ఏముందని డిస్క్రిప్షన్ ఇవ్వదు.
Delete down.
Download. Button. Out of list.
ఇక్కడ డిలీట్ Download వస్తుంది మీకు, డౌన్లోడ్ అవైలబుల్ డౌన్లోడ్ అని వస్తుంది. అక్కడ డౌన్లోడ్ చేయండి మీరు ఇంతవరకు ఫస్ట్ వరకు యూస్ చేయకపోతే ఇప్పటిదాకా.
Not se- selected. Unlabeled icon. Not selected. All icons. Radio button. One of three.
All icons పెట్టుకోకూడదు అన్నాను కదా. ఐకాన్స్ ఎందుకు పెట్టుకోకూడదు అంటే మనకు ఒక ఏదైనా బటన్ చదువుతుంది, ఇప్పుడు ప్లే బటన్ చదివింది ఒక ఒక యాప్లో, ఆ ప్లే బటన్ చదువుతున్నప్పటికి కూడాను మనము దాన్ని ఆల్ ఐకాన్స్ పెట్టుకుంటే ఏం చేస్తుందంటే దాని బ్యాక్గ్రౌండ్ డిస్క్రిప్షన్ కూడా ఇస్తుంది మనకు. ఏ కలర్తో ఉంది, ఏ షేప్లో ఉంది, ఇలా ఇలా అన్నీ ఇస్తుంది. అవన్నీ వద్దు మనకు, ప్లే బటన్ ఒకటే కావాలి అంటే మనం ఈ రెండో option all icons
Selected. Unlabeled icons only. Radio button.
unlabelled icons only, all icons కాకుండా అన్లేబుల్డ్ ఐకాన్స్ ఓన్లీ అనేది మనము చెక్ పెట్టుకోవాలి.
Two of three.
కాబట్టి అప్పుడు ఈజీగా చదువుతుంది. దీన్ని ప్రాక్టికల్గా చూద్దాం మనము, పర్వాలేదు. నెక్స్ట్ రెండో ఆప్షన్ ఏంటి ఇందులో,
Automatic descriptions. Automatic navigate up. Describe I describe images. On for unlabeled images only. Two of three.
ఇది డిస్క్రైబ్ ఇమేజ్, డిస్క్రైబ్ ఐకాన్ అయింది. ఇప్పుడు describe image,
Describe describe images. On for unlabeled images only.
describe దీని మీద డబుల్ Tap చేద్దాం.
Two of three. Automatically describe images. Hear descriptions when you focus on an image.
ఒక ఇమేజ్ మీద ఫోకస్ చేసినప్పుడు దాని డిస్క్రిప్షన్ వినాలి అంటే ఏం సెట్టింగ్ చేయాలి? Right swipe,
Not selected. All images. Radio button. One of three.
all images,
Enlist. Three. Selected. Unlabeled images only. Radio button. Two of three.
unlabelled images only దీని మీద చెక్ చేయాలి. ఇక్కడ ఆల్ ఆల్ ఇమేజెస్ చెక్ చేయొచ్చు, బట్ చెక్ చేయడం వల్ల మనకు పెద్ద ప్రాబ్లం ఏమంటే ఎక్స్ట్రా డిస్క్రిప్షన్, మనకు మనకు అవసరం లేని డిస్క్రిప్షన్ అంతా మనకు టాక్ బ్యాక్ ఇస్తుంది. అవన్నీ వద్దు అనుకుంటే మనం ఈ సెకండ్ ఆప్షన్ని చెక్ చేసుకోవాలి, ఐకాన్ కానీ ఇమేజ్ కానీ.
Not selected. Don't describe images. Radio button.
Don't describe image చేస్తే అది మనకు ఏమీ చదవదు.
Three of three.
Same
Delete download. Button. Out of list.
ఇది కూడా Download చేసుకుంటే ఓకే.
Automatic describe describe text. Describe stop recording.
Okay, third ఆప్షన్కి వెళ్దాం.
Describe it. Describe text and images. Describe images. On for unlabeled images only.
అయిపోయింది కదా.
Two of three. Describe text and images. On for all images. Three of three.
Describe text in image,
Describe images. On for unlabeled images only. Two of three.
describe image ఒకటి ఒకటి డిస్క్రైబ్ ఐకాన్స్ ఒకటి, డిస్క్రైబ్ టెక్స్ట్ ఇన్ ఇమేజ్, ఇది మనకి important.
Describe text and images. On for all images. Three of three.
దీన్ని డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Automatically describe text and images.
Automatically describe text in image, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ ఇమేజెస్ ఐకాన్స్ వలన పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ వాటిని ఎలాగ ఎలాగ మనం సాల్వ్ చేసుకోవచ్చు. అన్లేబుల్డ్ బటన్స్ తక్కువ ఉంటాయి, అన్ని ఐకాన్స్ని తక్కువ తక్కువ ఉంటాయి, తర్వాత ఇమేజెస్ కూడా తక్కువ ఉంటాయి. కానీ డిస్క్రైబ్ టెక్స్ట్ ఇమేజ్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది మనకు. నేను యూస్ చేస్తాను, చాలా బాగా వర్క్ అవుతుంది. దీంట్లో ఏమేమి పెట్టుకోవాలి, దీంట్లో కూడా సేమ్ మూడు options ఉంటాయి.
Selected. All images. Radio button.
All Images, మనకు ప్రతి ఇమేజ్లోనూ టెక్స్ట్ని చదువుకోవాలనుకున్నాం కాబట్టి ఆల్ ఆల్ ఇమేజెస్ పెట్టుకోవాలి.
one of three. And list. Three items. Not selected. Unlabeled images only. Radio button.
ఇక్కడ Unlabelled image లేదా all image, same next don't describe images, all images పెట్టుకోవాలి.
two of three.
ఇమేజెస్ అన్నింటినీ చదవాలి మనకు. అయితే ఈ ఫస్టే మనకు మెన్షన్ చేసింది ఏమని, అక్కడ ఈ ఇమేజ్ టెక్స్ట్ కానీ ఇమేజ్ ఇది కానీ మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నప్పుడు మాత్రమే టెక్స్ట్ కానీ ఏదైనా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నప్పుడు మాత్రమే చదువుతుంది, అదర్ లాంగ్వేజెస్కి ఇంకా రాలేదు. కాబట్టి ఆ ఇమేజ్ ఇంగ్లీష్లో ఉంటే, ఇమేజ్లో టెక్స్ట్ ఇంగ్లీష్లో ఉంటే మనం దాన్ని ఈజీగా చదువుకోవచ్చు.
Not
okay, ఇప్పుడు దాకా మనము
six colon thirty-nine A M. Unlock. Device unlocked.
icons
Truecaller. Call. Home. System launcher. WhatsApp. Home. Button. Window navigation bar.
Okay ఇప్పుడు దాకా మనం ఐకాన్స్ ఎలా సెట్టింగ్స్ చేసుకోవాలి, ఇమేజెస్కి ఎలా సెట్టింగ్ చేసుకోవాలి, అన్లేబుల్డ్ ఇమేజెస్కి ఎలా సెట్టింగ్ చేసుకోవాలి, టెక్స్ట్ ఇమేజెస్కి ఎట్లా సెట్ చేసుకోవాలని సెట్టింగ్స్ చూసాము. అయితే వాటిని ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఐకాన్స్ కోసం నేను ఒక యాప్ ఓపెన్ చేస్తాను, smart video editor.
Seeing A I. Row thirty. Smart video editor. Row fourteen.
నేను ఎక్కువగా యూజ్ చేస్తాను, దీన్ని చేశాను.
Smart video. Sort. Video list. Find others. Record. Detect page. Search. Edit seventeen colon zero six. Screen recorder dash twenty twenty-four dash zero four dash search. Edit box.
ఇది ఇది Name
Out of list. Detected colon text. Quote search. Quote.
Name తర్వాత ఏమొస్తుంది మనకు చూద్దాం.
seven. Detected colon icon. Quote play quote. Image. Quote animation of a green icon quote.
చూసారా, Play అని చదివింది,
Description action. zero z one of forty-eight. Detected. zero z.
Play అని చదివింది మనకు. ఆ ప్లే అని చదువు ఎందుకు చదివిందంటే మనం అక్కడ అన్లేబుల్డ్ ఐకాన్స్ అనేది ఆల్ అనేది పెట్టుకున్నాం కాబట్టి మనకు అది చదివింది. లేదా అన్లేబుల్డ్ ఐకాన్స్ ఓన్లీ అని పెట్టుకున్నాం కాబట్టి చదువుతుంది, లేకపోతే చదవదు. ఇది మనకు ఈ టాక్ బ్యాక్లో. అదే ఒకసారి చూద్దాం.
Screen hidden. To change this.
చూడండి,
zero zero colon zero seven.
ఆ zero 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 cols colon seven అని డ్యూరేషన్ తర్వాత మన పేరు రాయలేదు కాబట్టి అక్కడ వీడియోకి తర్వాత రైట్ స్వైప్ చేస్తే మనకు ప్లే బటన్ వస్తుంది. కానీ ఇప్పుడు సైలెంట్గా ఉంది. ఎందుకు సైలెంట్గా ఉంది? నేను డిమ్ స్క్రీన్లో పెట్టాను. డిమ్ స్క్రీన్లో పెడితే ఈ మూడు options వర్క్ చేయవు. ఇమేజెస్, ఐకాన్స్ లేదా ఇమేజ్ మీద టెక్స్ట్ను కూడా ఇవన్నీ వర్క్ చేయవు. కాబట్టి మీరు డిమ్ స్క్రీన్లో ఉంచకూడదు. అలాగే ఈ మైన పైన ఏదైతే సెట్టింగ్స్ చెప్పామో ఆ సెట్టింగ్స్ని మీరు చేసుకోవాలి, అప్పుడే ఇది వర్క్ అవుతుంది.
Showing screen. zero. Detected colon icon. Quote play quote. zero zero colon zero. Detected colon icon. Quote play. Home. Button. Out of list.
ఈ విధంగా మనం
Window navigation bar.
Images ఐకాన్ని చదువుకోవచ్చు. ఇమేజెస్లో ఉన్న ఐకాన్ని కానీ ఇమేజ్ ఐకాన్స్ని కానీ ఈ విధంగా చదువుకోవచ్చు. అన్నిటికీ ఇదే మెథడ్. అయితే ఒకసారి text image text in image ఉంది కదా, దాన్ని ఎలా వర్క్ అవుతుందో ఒకసారి చూద్దాం.
Home. System launcher. Smart search bar. Set. File manager.
File manager open చేస్తున్నాను,
File manager. Selected. Storage. Search. Page. Images.
ఇమేజెస్లో వెళ్తున్నాను.
File manager. File manager. Navigate up. Out of list.
ఒక ఇమేజ్ని ఓపెన్ చేసే చేసి చూద్దాము. ఈ ఇమేజ్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఎలాంటి డిస్క్రిప్షన్ వస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి.
One hour ago dash two zero. Not checked. Check box.
One hour ago ఒకటి ఉంది.
Detected colon text. Quote. One hour ago dash two zero two four. One hour ago.
ఈ వన్ అవర్ అగో అనేది ఒక ఇమేజ్ ఉంది. దాని మీద నేను నేను వెంటనే డబుల్ ట్యాప్ చేస్తాను.
One hour ago. One hour ago.
డబుల్ ట్యాప్ చేసిన వెంటనే మనకు ఇమేజ్ డిస్క్రిప్షన్ టెక్స్ట్ అనేది చదువుతుంది.
One hour ag. Photo. April eleventh, twenty twenty-four. Five. Photo. Eight.
చెప్పింది కూడా photo April eleven twenty twenty four one hour ago అని మనకు వచ్చింది. ఇక్కడ ఈ ఫోటోని టచ్ చేసిన వెంటనే మనకు
Photo. April eleventh, twenty twenty-four. Five colon twenty colon twenty-one. Image. Detected colon text. Quote April eleventh, twenty twenty-four. Five colon twenty. Paid to. Hash three point six two five. Danama. X X X X X X seventy-five seventy-five. Banking name colon Ramagala Danama. Entrance for details. Transaction I D T two four zero four one one zero five one seven four five four seven zero seven zero two four zero nine two. Debit.
చూడండి, ఇదంతా డిస్క్రిప్షన్. ఏమేమి వచ్చింది మనకి, ఏమేమి అవసరం ఉందో అంతా వచ్చింది. ఏ ఎంత అమౌంట్, ఎవరికి పంపించాము, ట్రాన్సాక్షన్ ఐడి ఏంటి, ఎక్కడి నుంచి డెబిట్ అవుతుంది, ఇవన్నీ ఇమేజ్లో ఏముందో అదంతా వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్కు మనం ఇన్నాళ్ళు ఏం చేసేవాళ్ళము, ఒక యాప్ యూజ్ చేసి ఆ యాప్కి షేర్ చేసుకుని ఆ యాప్ ద్వారా చదువుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు టాక్ బ్యాక్ ఇమేజెస్ని మనమే చదువుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇక నుంచి మనకు ఇమేజ్తో ఉన్న ప్రాబ్లమ్స్ దాదాపు తగ్గిపోయినట్టే. బట్ ఇదేంటంటే ఇంగ్లీష్లో మాత్రమే ఉంది ప్రస్తుతానికి. అన్ని లాంగ్వేజెస్ కూడా వస్తే అప్పుడు ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది.
Let us hope talk back అన్ని లాంగ్వేజెస్ని కూడా తీసుకొస్తుంది అని అనుకుందాం. ఎందుకంటే ఇప్పుడు దాకా మనకు టాక్ బ్యాక్ చాలా చేస్తూ వస్తుంది, ఇది కూడా చేస్తుంది అని ఆశిద్దాం. ఈ విధంగా మనం description, icon, images, text in image ఈ విషయాల్ని, ఈ మూడింటి విషయాల్ని ఎలా యూజ్ చేయాలనేది మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ ట్యూటోరియల్లో మనం ప్రూఫ్ రీడింగ్ అంటే ఏంటి, ప్రూఫ్ రీడింగ్ అంటే ఏంటి, తర్వాత యాక్సెసిబిలిటీ వాల్యూమ్, అలాగే మీడియా వాల్యూమ్, స్పీచ్ వాల్యూమ్, ఇవన్నింటినీ ఎలా తగ్గించుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి అనే విషయాల్ని, ఈ రెండు విషయాల్ని నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఈ ఇమేజ్ డిస్క్రిప్షన్ మీకు, అలాగే కొత్తగా వచ్చిన టాక్ బ్యాక్ టాక్ బ్యాక్లో వచ్చిన ఫోర్టీన్ పాయింట్ టూలో వచ్చిన ఆప్షన్స్ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ సజెషన్ ఇవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడిన ఇన్ఫర్మేషన్ మన విజువల్ ఇంపైర్డ్ కమ్యూనిటీకి ఉపయోగపడడానికి కోసం మీరు దీన్ని షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడేలా ట్రై చేయండి. Thank you one and all.